Hyderabad real estate సత్తా ఏంటో మరోసారి రుజువైంది. నగరంలో ఎకరా భూమికి రికార్డు స్థాయిలో 177 కోట్ల ధర పలకడం ఔరా అనిపిస్తోంది. IT కారిడార్లోని రాయదుర్గం భూములను టీజీఐఐసి ఈవేలం వేగా కనీ విని ఎరగని రీతిలో ఎకరం 177 కోట్లకు అమ్ముడుపోయింది. మొత్తం 18.67 ఎకరాలను వేలం వేగా తెలంగాణ ప్రభుత్వానికి 3,135 కోట్ల ఆదాయం వచ్చింది. మూడేళ్ల క్రితం కోకాపేట్ నియోపోలిస్లో ఎకరం 100 కోట్ల ధర పలకడం, ఇప్పుడు రాయదుర్గంలో అది 177 కోట్లకు పెరగడంతో హైదరాబాద్లో భూముల ధర 75% పెరిగినట్లయిందని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు.
హైదరాబాద్లో రికార్డు స్థాయిలో భూముల ధర. టీజీఐఐసి నిర్వహించిన వేలంలో రాయదుర్గంలోని భూమికి రికార్డు ధర. రాయదుర్గంలో ఎకరం ధర 177 కోట్ల రూపాయలు. మొత్తం 18.67 ఎకరాలకు వేలంలో ప్రభుత్వానికి 3,135 కోట్ల ఆదాయం. హైదరాబాద్లోని IT కారిడార్కు కేంద్ర బిందువైన రాయదుర్గంలో ప్రభుత్వ భూమికి కనీ విని ఎరుగని ధర వచ్చింది. తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ నిర్వహించిన వేలంలో రికార్డు స్థాయిలో ఎకరాకు 177 కోట్ల ధర పలికింది. హైటెక్ సిటీకి కోతవేట దూరంలో ఉన్న రాయదుర్గంలోని 18.67 ఎకరాల ప్రభుత్వ భూమిని టీజీఐఐసి వేలం వేయగా ఇంతకు ముందెన్నడూ లేని ధరకు అమ్ముడుపోయింది. ఇందులో సర్వే నెంబర్ 83/1లో ప్లాట్ నెంబర్ 19లో 11 ఎకరాలు, ఇదే సర్వే నెంబర్లో ప్లాట్ నెంబర్ 15A2లో 7.67 ఎకరాల భూములున్నాయి. ఒక్కో ఎకరానికి ప్రారంభ ధరనే 101 కోట్లుగా నిర్ణయించింది టీజీఐఐసి. ఈ వేలం విధానంలో 7.67 ఎకరాల భూమి వేలంలో ఒక్కో ఎకరాకు 177 కోట్ల చొప్పున ఎంఎస్ఎన్ రియాల్టీ సంస్థ కొనుగోలు చేసింది. దీని ద్వారా తెలంగాణ ప్రభుత్వానికి దాదాపుగా 1,358 కోట్ల రూపాయల ఆదాయం లభించింది. ఇక ఇక్కడే మరో 11 ఎకరాలకు జరిగిన ఈ వేలంలో ఎకరాకు 141.5 కోట్ల ధర పలికింది. ఈ 11 ఎకరాలకు ప్రెస్టీజియస్ రియాల్టీ సంస్థ దక్కించుకుంది. ఈ భూవేలం ద్వారా ప్రభుత్వానికి 1,556.5 కోట్ల ఆదాయం వచ్చింది.
మొత్తంగా రాయదుర్గంలోని 18.67 ఎకరాల వేలం ద్వారా రేవంత్ సర్కారుకు స్టాంపు డ్యూటీ, రిజిస్ట్రేషన్లతో కలుపుకొని 3,135 కోట్ల ఆదాయం వస్తుందని టీజీఐఐసి తెలిపింది. ఎకరాకు 177 కోట్లు అన్నది తెలుగు రాష్ట్రాల చరిత్రలోనే రికార్డు స్థాయి ధర అని ప్రభుత్వ రంగ వర్గాలు చెబుతున్నాయి. రాయదుర్గంలోని ఈ భూమి IT కారిడార్లో ఉండడంతో పాటు హైటెక్ సిటీ, గచ్చిబౌలి ప్రాంతాల మధ్య ఉండడంతో రియాల్టీ సంస్థలు పోటీపడి మరీ కొనుగోలు చేశాయి. పక్కనే metro, outer ring road, IT, ITES, commercial, life sciences, health care, retail, education, residentials, hospitality, entertainment తదితర అభివృద్ధి సంస్థలకు అనుకూల ప్రాంతంగా ఉండడంతో భారీ డిమాండ్ ఏర్పడింది. ఇక ఇక్కడ నుంచి శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు సులభంగా రాకపోకలు కొనసాగించేలా కనెక్టివిటీ మరో ప్లస్ పాయింట్ అని చెప్పాలి. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు తర్వాత నిర్వహించిన భూవేలంలో 2017లో రాయదుర్గంలో 2.84 ఎకరాలకు గాను ఎకరాకు 42.59 కోట్లు పలికింది. ఆ తర్వాత 2022లో కోకాపేట నియోపోలిస్ వేలంలో 3.60 ఎకరాల వేలంలో ఎకరాకు ఏకంగా 100.75 కోట్లు గరిష్ట ధర పలికి అప్పట్లో రికార్డు సృష్టించింది. తాజాగా రాయదుర్గం నాలెడ్జ్ సిటీలో రికార్డు స్థాయిలో ఎకరాకు 177 కోట్ల ధర పలకడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. 2022 నియోపోలిస్ భూముల వేలంతో పోలిస్తే ఈ మూడేళ్లలో సుమారు 75% వృద్ధి సాధించినట్లు ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. రాయదుర్గంలో జరిగిన ఈ భూముల వేలంలో రికార్డు స్థాయిలో ఎకరాకు 177 కోట్ల ధర పలకడంతో హైదరాబాద్ రియల్ ఎస్టేట్ సత్తా ఏంటో మరోసారి రుజువైందనే టాక్ వినిపిస్తుంది. ఇక కుత్బుల్లాపూర్ పరిధిలోని చింతల్లో నివాస భూములకు సైతం రికార్డు స్థాయి ధరలు పలికాయి. తెలంగాణ హౌసింగ్ బోర్డులో నిర్వహించిన బహిరంగ వేలంలో చదరపు గజం ఏకంగా 1.14 లక్షల రూపాయలు పలికింది. మొత్తం 513 చదరపు గజాల విస్తీర్ణంలోని హెచ్ఐజీ ఓపెన్ ప్లాట్లు ఆఫ్ సైట్ ప్రైస్ ధర చదరపు గజానికి 80,000 నిర్ణయించగా 1.14 లక్షలకు కొనుగోలు చేశారు. హెచ్ఐజీలోనే మరో ప్లాట్ను చదరపు గజానికి లక్ష చొప్పున కొన్నారు. మొత్తం 18 ఓపెన్ ప్లాట్లు, 4 ఫ్లాట్లకు బహిరంగ వేలం వేయగా హౌసింగ్ బోర్డుకు 44.24 కోట్ల మేర ఆదాయం వచ్చింది. కుత్బుల్లాపూర్ పరిధిలోని చింతల్ భూవేలంలో మొత్తం 27 మంది బిల్డర్లు పాల్గొనగా ఇక్కడ చదరపు గజానికి సగటున 91,947 రూపాయల ధర పలికింది.
భవిష్యత్తులో హైదరాబాద్ గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ల కేంద్రంగా మారుతుంది. IT, pharma, finance వంటి బహుళజాతి సంస్థలు ఇక్కడ జీసీసీలను ఏర్పాటు చేసే అవకాశం ఉంది. అలాగే ఇతర దేశాల నుంచి భారీగా కంపెనీలు పెట్టుబడులు పెట్టే అవకాశం రాయదుర్గంలోనే ఉన్నాయి. ఈ క్రమంలోనే ప్రముఖ డెవలపర్స్ హౌసింగ్, కమర్షియల్ ప్రాజెక్టుల కోసం వేలంలో పాల్గొని భూములను కొనుగోలు చేస్తున్నాయని ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు.